అన్న అది యుద్ధం అని కాదన్న, అక్కడున్న సీక్వెన్సెస్ కి చిన్న సినిమాటిక్ లిబర్టీ తీసుకొని కొంచెం కొంచెం ఎక్స్ట్రాగా చూపించారు. బట్ what ever, అక్కడ జరిగిన మాక్సిమం ఇన్సిడెంట్స్ కవర్ చేశారు చందు మొండేటి గారు. సినిమాలో అయితే ప్రతి సీక్వెన్స్ చాలా యాప్ట్ గా ఉంది. అండ్ కొన్ని మూమెంట్స్ అయితే నిజంగా హై ఇచ్చే మూమెంట్స్ ఉన్నాయి. అంటే వాళ్ళు నిజంగా జరిగాయి అని చెప్పేసి అన్నారు కదా, ఆ మూమెంట్స్ అన్ని ఆడియన్స్ కి అయితే హై ఇస్తాయి. And pre interval climax highlight అసలు.
అంటే సాయిపల్లవి డ్యాన్స్ ఎరగదీస్తా అంటున్నారు.
ఆ, ఆవిడ ఆ- అదా నువ్వేం మాట్లాడుతున్నావు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎరగ తీస్తూనే ఉంది. ఈ సినిమాలో దొల్లగొట్టింది.
ఓకే, thanks అన్న.
సాంగ్స్ ఎలా కనిపించాయి?
అన్న డిఎస్పి మ్యూజిక్ చాలా బాగుంది అన్న. D S P is back.
Fights అయినా?
Fights, pre interval, climax అవన్నీ చాలా బాగున్నాయి అన్న. యాస బాగుందన్న, అది మా నేటివ్ యాస. యాజ్ యూజువల్ దానికి జనాలు అయితే మాక్సిమం కరెక్ట్ గానే మాట్లాడారు, ఎక్కడ ఏ తప్పు లేదు. బే పారొచ్చి ఎల్రాయే ఇలాంటివన్నీ మాకు మా వైపు వాడతారు, బట్ అవన్నీ చాలా బాగున్నాయి.
మెసేజ్ అంటే?
మెసేజ్ అంటే ఏం లేదన్న, ఆ టైంలో జరిగిన సీక్వెన్సెస్ ని కొన్ని సిచ్యువేషన్స్ ఎలా జరిగాయి ఏంటి అని చూపించారు. అందులో నిజంగా రియల్ టైమ్ లో ఆయన పర్సన్ ఏం చేశారో తెలియదు తెలియదు కానీ సినిమాటిక్ లిబర్టీ తీసుకొని ప్రజెంట్ చేసేవి ఏవైనా కూడా మన వాటిని ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని దేశభక్తి చూపించినట్టే చేశారు. బట్ ఏంటంటే అనుకోకుండా కాన్సిక్వెన్స్ గా దేశభక్తి జరిగిన దాన్ని దేశభక్తి చూపించారు కానీ ఇది ప్యూర్ దేశభక్తి మూవీ అన్నట్టు అయితే చూపించలేదు.